Hi everyone, welcome back to our Aashrith vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు. ఫస్ట్ పచ్చి కొబ్బరిని వెనక ఉన్న బ్లాక్ అంతా పీల్ చేసుకొని బాగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పల్లీలు అండ్ నువ్వులు కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది వేడి చల్లారేలోపు పచ్చి కొబ్బరిని కట్ చేసుకున్నది కదా, అది మిక్సీలో వేసి బాగా తురుములాగా, ఫైన్ కాదు తురుములాగా చేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లోనే నాలుగు ఎలాచీ వేసుకొని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు నువ్వులు కూడా కచ్చాపచ్చాగా మనకు పంటికి పలుకుల్లాగా తగిలితేనే బాగుంటుంది టేస్ట్, అలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని three to four spoons ghee వేసుకొని రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ రెడ్గా అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. రెడ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ ఫ్రై అంటారు కదా, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ రవ్వ తీసుకున్నాను. పావు కేజీ రవ్వకి పావు కేజీ షుగర్ పడుతుంది, సేమ్ ఈక్వల్ క్వాంటిటీ అనమాట. ఇలా వే రవ్వ వేడి చల్లారిన తర్వాత షుగర్ వేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పాలపొడి, తర్వాత మిల్క్ పౌడర్ అంటే మాకు మనకి బయట ఎక్కడైనా ఏ మార్కెట్లో అయినా సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, అది తీసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిల్క్ పౌడర్ వేసుకొని కొబ్బరి తురుము, ఈ పల్లీ పొడి, షుగర్, రవ్వ మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత కొంచెం పాలు పోసుకుంటూ చిన్న చిన్నగా ఉండలు చేసుకుంటే easy and tasty rava laddu ready. Thank you for watching. Please do like, share and subscribe.